ప్రేమిస్తున్నాను మరియు వదిలేస్తున్నాను అని సంకల్పం చెప్తున్నప్పుడు రాధాదేవి పాదాలకు కృష్ణుడు నమస్కరిస్తున్నట్టు కనిపించింది మాస్టర్. అలాగే కృష్ణుడు పాదాలకు రాధాదేవి నమస్కరిస్తూ కనిపించింది.
కృష్ణుడేంటి, రాధాదేవిని కాలు మొక్కడం ఏంటి అని ఆలోచించరు జనాలు. అయితే ఇది నేను ఒక అంతర్ప్రయాణం అని బాలకృష్ణ గారు చేసిన కార్యక్రమంలో హాజరైనప్పుడు అక్కడ పావని మేడం తీసుకునేవారు క్లాసు, పావని మాస్టర్. ఆవిడ చెప్పిన ఒక విషయం ఏంటంటే, దేవుడికి దేవతకి గొడవయ్యి, ఒక పెద్ద దేవతకి దేవుడికి గొడవయ్యి నేనేంటో చూపిస్తాను అన్న స్థాయిలోకి వెళ్ళి పురుషాధిక్య ప్రపంచాన్ని సృష్టించడం జరిగిందంట. అలా ప్రేమతత్వాన్ని లేకుండా జీవించే ఒక రకంగా తయారు చేశారు భూమిని. తర్వాత అప్పుడు అంతా పురుషులు చేసిన పనులనే పురాణాల్లో ఉంచడం, పురుషులనే గొప్పగా చెప్పడం, ఆడవాళ్ళు రాసిన గ్రంథాలు కానీ ఆడవాళ్ళు చేసినవి కానీ ఏవి బయటికి తీసుకురాకుండా ఉండడం, ఇలా చేస్తూ వచ్చారు. అందుకే రాధాదేవి కానీ లక్ష్మీదేవి కానీ వీళ్ళందరూ కూడా మేరీ మాత కానీ వాళ్ళు కూడా పుస్తకాలు రాశారు, వాళ్ళు కూడా చాలా చేశారు. కానీ ఆడవాళ్ళు చేసినవి ఏవి బయటికి రాలేదు. అయితే ఆ ప్రయాణంలో శ్రీకృష్ణుడు ఉన్నాడు లేదా శ్రీకృష్ణుడికి రాధకి మధ్యనే జరిగిందో ఆ దేవత దేవుడికి మధ్యలో జరిగిన సంఘటన స్పష్టంగా తెలియదు. కానీ అప్పుడు అలా చేసినందుకు, పురుషాధిక్య ప్రపంచాన్ని కొనసాగించినందుకు క్షమాపణగా శ్రీకృష్ణుడు రాధ కాళ్ళు మొక్కాడు. రాధ మళ్ళీ దాన్ని అంగీకరిస్తూ పురుషుడి యొక్క అహంకారాన్ని లేదా స్థితిని లేదా ఆయన స్థితిని, శ్రీకృష్ణుడి యొక్క స్థితిని అంగీకరిస్తూ ఆవిడ మళ్ళీ తిరిగి కాలు మొక్కింది. ఇది అంటే ఇప్పటి వరకు జరిగిందంతా తప్పుగా జరిగింది, ఇక మీదట అంతా కరెక్ట్గా జరగాలి, స్త్రీల యొక్క ఉనికి కూడా బయటికి రావాలి, స్త్రీలు చాలా గొప్పవాళ్ళు, ప్రేమతత్వం లేకపోతే ఈ భూమి మీద అసలు భూమి ఉనికే లేదు, భూమి కాదు ఈ సృష్టి ఉనికి లేదు, సమస్త విశ్వాల ఉనికి లేదు, అన్నింటికీ మూలం ప్రేమే, ఈ అహంకారం కాదు అని చెప్పి చెప్పడం కోసమే ఇలాంటి అనుభవాన్ని ఇచ్చారు మనకి క్లాస్లో. అలాగే రాధాదేవి కూడా ఒక బుక్ రాసిందంట, అది వచ్చిందంట. అది మనకి బోధన్ మాస్టర్ కాబట్టి చెప్తూ ఉంటే విన్నాను. అది శ్రీకృష్ణుల వారే చెప్పారంట రాధాదేవిని, నీ జ్ఞానాన్ని బయటికి తీసుకురా అని చెప్పారంట. ఇక్కడ మనం ఇక్కడ వచ్చిన అనుభవం, నేను చెప్పిన మ్యాటర్ దానికి సింక్ అవుతుంది చూడండి. తర్వాత సీతాదేవి రాధాదేవి ఒక్కరే, లక్ష్మీదేవి ఒక్కరే. లక్ష్మీదేవి సీతాదేవిగా జన్మ తీసుకొని ఎంతో జ్ఞానాన్ని పొంది తర్వాత మళ్ళీ రాధాదేవిగా వచ్చారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.